Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. I'm back with third recipe. ఈరోజు మార్నింగ్ నిద్ర లేచేసరికి చాలా చాలా లేట్ అయిందండి. సో ఈరోజు breakfast ఏం చేయాలని ఆలోచిస్తుంటే నాకు స్విగ్గీ ఇన్స్టామార్ట్ గుర్తొచ్చింది. సో ఇమీడియట్గా నేను bread and black pepper powder and mayonnaise and baby cabbage order చేశాను. ఇవన్నీ అవేనండి. ప్యాకింగ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది baby cabbage and mayonnaise and దీనికి క్యారెట్ కూడా అవసరం అవుతుంది. క్యారెట్ అయితే ఇంట్లోనే ఉంది. ఈ వెజ్ మయోనైజ్ అనేది చాలా టేస్టీ అనిపిస్తుందండి. నేను ఇదే బ్రాండ్ యూజ్ చేస్తాను. అండ్ బ్రెడ్ వచ్చేసి నేను హోల్ వీట్ బ్రెడ్ యూజ్ చేస్తానండి. ఇది కూడా చాలా healthy అనండి. బ్రెడ్ యాక్చువల్గా healthy కాదు, బట్ వీట్ బ్రెడ్ అయితే సమ్వాట్ గుడ్ అండి. సో ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనము వచ్చేసి ఈరోజు breakfast చేయాలనుకుంటున్నాను. సింపుల్ అండ్ ఇన్స్టాంట్ అని కూడా చెప్పొచ్చు. ఎప్పుడన్నా హర్రీ బరీ ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలంటే ఇలాంటిది మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీ ఉంటుంది. క్యాబేజ్ అయితే క్రంచీ క్రంచీ అనిపిస్తూ ఉంటుంది తినేటప్పుడు. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఈ Sandwich నేను చేస్తున్నాను. ఈ Sandwich నేమ్ వచ్చేసి coleslaw Sandwich అండి. సో దీనికోసం నేను క్యాబేజ్ని నీట్గా వాష్ చేసి అండ్ చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నానండి. చాలా స్మాల్ పీసెస్ కట్ చేస్తే మనం దీన్ని కుక్ చేయమండి, రా క్యాబేజ్ని మిక్స్ చేస్తాము. సో చాలా చిన్న చిన్న పీసెస్ చేయటం వలన మనకి తినేటప్పుడు ఈజీగా చూయబుల్గా ఉంటుందండి. సో చాలా స్మాల్ పీసెస్ కట్ చేసి ఆ ష్రెడ్డెడ్ క్యాబేజ్ని నేను ఒక బౌల్లో తీసుకున్నాను. తర్వాత క్యారెట్ని కూడా నీట్గా క్లీన్ చేసి పీల్ ఆఫ్ చేసి అండ్ చీజ్ గ్రేటర్ తోటి గ్రేట్ చేశానండి. సో సన్న సన్నగా వస్తుంది తురుము అనేది. తినేటప్పుడు మనకి పంటి కింద అట్లాగా డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా నమిలి మింగేసేయచ్చండి. సో క్యాబేజ్ తీసుకున్న బౌల్లోకే నేను క్యారెట్ కూడా తీసేసుకున్నాను. రెండు కలిపి మిక్స్ చేశాను. అండ్ ఇప్పుడు మయోనైజ్ అయితే ఓపెన్ చేశాను. ఒక 2 big spoons mayonnaise అయితే యాడ్ చేశాను ఈ మిక్చర్కి. క్యాబేజ్, క్యారెట్ అండ్ మయోనైజ్ ఉన్నాయి బౌల్లో. సో వీటికి మళ్ళీ నేను 2 spoons black pepper powder add చేశానండి. ఇది మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం స్పైస్ తక్కువ తింటే కొంచెం 1 స్పూన్ యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్ అయితే కొంచెమే పడుతుందండి. ఆల్రెడీ మయోనైజ్లో సాల్టెడ్ ఉంటుంది అండ్ పెప్పర్ కూడా కొంచెం సాల్ట్ అనిపిస్తుంది కాబట్టి. సో ఈ 4 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేయాలండి. Carrot, cabbage, pepper and salt, only these 4 ingredients అండి. ఇది మనము లోపల స్టఫ్గా యూస్ చేస్తాము.
ఈ 4 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసేసాను నేను. సో దీన్ని ఒక పక్కన ఉంచేద్దాము. ఈ లోపల మనం ఏంటంటే బ్రెడ్ని టోస్ట్ చేసుకుందాం. ఈ టోస్టింగ్కి మనము ఇంట్లో తయారు చేసుకున్న గీ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము. ఆయిల్ కంటే నెయ్యి వేసుకోండి, లేదంటే బటర్ ఉన్న వాళ్ళు బటర్ వేసుకోండి. ఇలాగ 2 సైడ్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం తయారు చేసిన మిక్చర్ని ఈ బ్రెడ్ పైన పెడుతున్నానండి. బ్రెడ్ టోస్ట్ చేసినప్పుడు కాస్త కొంచెం గట్టిగా అవుతుంది, క్రంచీ టేస్ట్ వస్తుంది. బ్రెడ్ వల్ల వస్తుంది, లోపల క్యాబేజ్ వల్ల కూడా క్రంచీ టేస్ట్ వస్తుందండి. సో 1 on 1 bread పెట్టేసి లోపల ఇన్సైడ్ Sandwich లాగా మిక్చర్ పెట్టేశానండి. సో దీన్ని రెండు వైపులా టోస్ట్ చేసుకుంటాను లైట్గా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. సో మనం దీన్ని ఇంకా ఇమీడియట్గా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఇదే అండి, చాలా చాలా బాగుంటుంది. సో దీన్ని ట్రయాంగిల్ షేప్లోకి హాఫ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది, చేతికి పట్టుకోవడానికి బాగుంటుంది. సో మనం ఇంకా దాని కాంబినేషన్గా మయోనైజ్, ఇంకా నాకైతే రెడ్ టమాటో సాస్ ఇష్టం అండి. ఇంకేదన్నా మీకు నచ్చిన సాసెస్తో దీన్ని కాంబినేషన్గా ట్రై చేయొచ్చు. సో ఇది సెకండ్ ప్లేట్ అండి, ఇది నాకండి. ఇలా ఒకటి మా పాపకి, మా వారికి, అండ్ మా చిన్న పాప అయితే తినదండి. సో తనకి ఇట్లా చాక్లెట్ సిరప్తో ఇట్లా స్మైలీ బొమ్మ వేసి అయితే ఇచ్చానండి. So thanks for your support అండి. ఇది ఈరోజు వీడియో.